అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు నేపాల్ నుంచి వాళ్ళు ఈ రోజు లోకేష్ గారి కృతజ్ఞతలు తెలుపుతుంటే ఒక తెలుగు వాడిగా, ఒక యువకుడిగా గర్వపడుతున్నాను. ఎందుకంటే నా రాష్ట్రం ఒక మంచి నాయకుడి చేతిలో ఉంది. ప్రజల కష్టాల్లో ఉండేటప్పుడు అండగా నిలబడేవాడే నాయకుడు. ఆ రోజు పెద్ద program, super six super hit program, కానీ ఆ ప్రోగ్రామ్కి వెళ్ళి నేనేదో ప్రసంగించాలి, నేనేదో చేయాలి కదా, నా ప్రజలు కష్టాల్లో ఉన్నారు, వాళ్ళని తీసుకొని రావాలి, అదే నా ప్రథమ లక్ష్యం అని చెప్పి ఆ రోజు అక్కడ వాళ్ళకి అండగా నిలబడి ఒక భరోసానిచ్చాడు. అది కదా నాయకత్వం అంటే, అది కదా నాయకుడికి కావాల్సిన లక్షణం. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు ఉన్నారు ముఖ్యమంత్రిగా, ఏ రోజుగా ఇలాంటి ఒక్క సంఘటన చేయలేదు. కానీ ఈ రోజు లోకేష్ గారు ప్రజలకు కష్టం అంటే నేను అర సెకండ్ కూడా ఆలోచించను, వాళ్ళతోనే ఉంటా, వాళ్ళ కోసమే చేస్తా. అది ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, నా తెలుగు వాళ్ళకి కష్టం వస్తే నేను అండగా నిలబడతా అని నిరూపించాడు. నాడు ఎన్టీ రామారావు గారు తెలుగు వాళ్ళకి ఆత్మగౌరవాన్ని ఇస్తే, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు రైతు బిడ్డలను కూడా రారాజులుగా చేసి ప్రపంచ నలుమూలల్లో ఎక్కడైనా బతికే విధంగా ఆత్మవిశ్వాసం కల్పిస్తే, ఈ రోజు లోకేష్ గారు ప్రపంచ నలుమూలల్లో మన తెలుగు వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నేనున్నా అండగా నిలబడతా అని. ఇది తొలిసారి కాదు. కువైట్ లో కావచ్చు, దుబాయ్ లో కావచ్చు, మన వాళ్ళు ఎంతో మంది అక్కడ కొంతమంది ఇరక్కపోతే వాళ్ళని ఆ దేశం నుంచి మన దేశంకి సురక్షితంగా తీసుకొని వచ్చినట్టు చూసాం. ఈ రోజు నేపాల్లో రెండు వందల మందికి పైగా కష్టాల్లో ఉంటే అండగా నిలబడి వాళ్ళని సురక్షితంగా మన దేశానికి తీసుకొని వచ్చిన నాయకుడిని చూస్తుంటే ఒక ఆంధ్ర పౌరుడిగా గర్విస్తున్న అలాంటి నాయకుడున్న రాష్ట్రంలో పుట్టినందుకు.